ఎందుకంటే నా బిలీఫ్ ఏమంటే అప్లైన్ కి నాకింత మంచిగా తెలుసు ఈ బిజినెస్ లో అతను ఒక ఆశపడతాడు నేను సక్సెస్ఫుల్ అవ్వాలి అని చెప్పేసి. ఏ అప్లైన్ నా డౌన్ లైన్ సక్సెస్ఫుల్ అవ్వకూడదని ఆశ చేయడు ఈ బిజినెస్ లో. ఎందుకంటే ఈ బిజినెస్ అలాగుంది, అందరూ సక్సెస్ఫుల్ అవ్వాలి. అందరూ సక్సెస్ఫుల్ అవుతే కంపెనీ మంచిగా దొరుకుతుంది, అందరూ హ్యాపీగా ఉంటారు. సో that's reason నేను అప్లైన్ ఏం చేశారో చెప్పారో చేసుకొని వచ్చాను. అది చేసుకొని వచ్చేసి ఫస్ట్ డిఫికల్ట్ అనిపించింది, తర్వాత ఎక్కువ ప్రాక్టీస్ చేశాను. ఎంత ప్రాక్టీస్ చేసుకుని వెళ్ళానో అంతే ఈజీగా అయిపోయింది. నేను ఫస్ట్ ప్రాక్టీస్ చేయనప్పుడు కష్టం అనిపించింది, అగైన్ చేశాను, అగైన్ చేశాను, కన్సిస్టెంట్ గా చేశాను. సో కన్సిస్టెంట్ గా చేసుకొని చేసుకొని వచ్చేసి ఇప్పుడు బిజినెస్ ఫస్ట్ ఈజీ అనిపించింది, ఇప్పుడు హ్యాపీగా చేస్తున్నాను, ఇప్పుడు ప్యాషనేట్ గా చేస్తున్నాను. ఇప్పుడు నాకు ఇప్పుడు బిజినెస్ చేస్తే హ్యాపీ అనిపిస్తుంది, పీస్ వస్తుంది, హ్యాపీ అనిపిస్తుంది. సో ఇలాగ చేసుకుని నేను ఈ బిజినెస్ వచ్చాను. ఈ బిజినెస్ లో వచ్చి ఇప్పుడు ఈ అప్లైన్ ఏం చెప్పారో అది ఫాలో చేసుకుని ప్రాక్టీస్ చేసుకుని టీచ్ చేసుకుని, నాకు అప్లైన్ టీచ్ చేశారు, నాకు నేర్పించారు, నేను ప్రాక్టీస్ చేశాను. నేను నా డౌన్ లైన్ కి నా అప్లైన్ ఏం నేర్పించారో అది నేను నేర్పించాను. వాళ్ళేం చేశారు, నేనేం నేర్పించానో ముందు నేర్పించారు. సో నేను ఎలాగ లీడర్షిప్ ని తయారు చేశానంటే నేను ఎప్పుడు చెప్తాను, ఏం చెప్తానంటే ఫస్ట్ నేర్చుకోండి, ప్రాక్టీస్ చేయండి, నేర్పించండి. మన బిజినెస్ ముందెళ్ళాలంటే, నేను డబ్బు సంపాదించాలంటే, నా పెద్ద డబ్బు సంపాదించాలంటే ఈ బిజినెస్ ని నేర్చుకోవాలి. ఫస్ట్ నేర్చుకోండి బిజినెస్. ఈ పెద్దగా ఏమి మన ఇంత వర్షం మన స్టడీ చేయనప్పుడు మన ఎగ్జామ్ అంత పెద్దగా ఏం లేదు. ఈ బిజినెస్ ని యాక్చువల్ గా నేర్చుకోవాలంటే 1 వీక్ చాలు. 1 వీక్ కూర్చొని మనం ఈ బిజినెస్ ని నేర్చుకోవచ్చు. తర్వాత ఈ బిజినెస్ సిఎన్టీలో నేర్పిస్తారు, మనం చూడాలి అతను ఎలా మాట్లాడుతున్నాడో, ఏ గురించి ఏం మాట్లాడుతాడో అది నేర్చుకునే ఉండాలి. That is the continuous process. System training నేర్చుకోవాలి. అక్కడ వెళ్ళి నేను ఒక సిస్టమ్ ట్రైనింగ్ అటెండ్ అవుతే చాలదు, మనం కంటిన్యూస్లీ అటెండ్ చేసుకోవాలి. ఎందుకు కంటిన్యూస్లీ అటెండ్ చేయాలంటే, సబ్జెక్ట్స్ ఏమి ఎందుకు అటెండ్ చేయాలంటే, నేను చేయనప్పుడు నాకు నేర్చుకోవాలి, ఇది నేను చేయటానికి నేను నేర్చుకోవాలి, నేర్చుకోవటానికి అటెండ్ చేసుకోవాలి. ప్రొడక్ట్ ట్రైనింగ్ నేర్చుకోవటానికి అటెండ్ చేయాలి. ఫస్ట్ ప్రొడక్ట్ ట్రైనింగ్ నాలెడ్జ్ కోసం నేర్చుకోవాలి. Second, third, fourth, fifth, sixth product training నేర్పించటానికి మనం నేర్చుకోవటానికి మనం అటెండ్ చేసుకోవాలి. సో ఇలాగ చేసుకొని చేసుకొని వచ్చేసి నేను ఈ రోజు నా team size mostly 39 lakh, 38.5 lakh people ఉన్నారు. 38.5 lakh people నా టీంలో ఎలాగ వచ్చారంటే, నేను అందరికీ మీటింగ్ చేయలేదు, అందరికీ నేను చేయలేదు మీటింగ్. నేను ఫస్ట్ 10 పీపుల్ కి, 15 పీపుల్ కి, 20 పీపుల్ కి మీటింగ్ చేశాను. తర్వాత ఆ డౌన్ లైన్ కి నేను మీటింగ్ చేయటానికి సపోర్ట్ చేశాను. ఈ మీటింగ్ ఎలా చూడు చేయాలి నేను చూపించాను.